ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ధనుర్మాసం సందర్భంగా ఈరోజు మనం తిరుప్పణ్ ఆళ్వార్ గురించి తెలుసుకుందాం. ఈయన శ్రీహరి యొక్క శ్రీవత్సం అంశతో పుట్టారు. ఇతడు శ్రీరంగం దగ్గర ఉరైవూర్ అనే ఊళ్ళో ధాన్యపు రాశిలో కనిపిస్తారు. ఆ ఊళ్ళో పిల్లలు లేని ఒక హరిదాసు కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబానికి చెందిన దంపతులు ఈ బాబును చూసి ఇంటికి తెచ్చుకుని పెంచుకుంటుంటారు. వీళ్ళు స్వతహాగా దేవుడి నామకీర్తనలు చేసుకుంటూ భిక్షమెత్తుకుంటూ ఉంటారు. ఈ బాబు పేరు తిరుప్పణ్ అని పెడతారు. కానీ వీళ్ళు హరిదాస్ వంశానికి చెందిన వాళ్ళు కాబట్టి అందరూ పాణర్ పాణర్ అని పిలుస్తుంటారు ఊళ్ళో వాళ్ళంతా. ఇక హరిదాసుల ఇంట్లో పెరుగుతున్నాడు కాబట్టి, అందులోనూ స్వామి శ్రీవత్సం అంశతో ఉన్నాడు కాబట్టి సహజంగానే చిన్నప్పటి నుండి విష్ణువు అంటే ఇతనికి విపరీతమైన భక్తి. అందుచేత భగవన్నామ సంకీర్తన చాలా గొప్పగా చేసేవాడు. కానీ ఆ కాలంలో శూద్రుల్ని ఆలయంలోకి రానిచ్చేవాళ్ళు కాదు. కొద్ది సంవత్సరాలకు ఈ కుర్రవాడు పెద్దవాడు అవుతాడు. ఇతను ఆలయంలో వెళ్ళడానికి వీలు లేదు కాబట్టి బయటే ఉంటాడు. భక్తి గీతాలేమో చాలా శ్రావ్యంగా పాడుతుంటాడు. ఇంకా ఈ కాలంలో వాళ్ళ కట్టుబాట్లు ఎలా ఉండేవంటే, ఆలయంలో పురోహితులు తెల్లవారుజామున నది స్నానానికి వెళ్ళి స్నానాలు ముగించుకొని అభిషేకానికి నీళ్లు తెచ్చేవాళ్ళు. ఆ సమయానికి శూద్రులెవ్వరూ వీరి కంట పడకూడదు. ఇలా ఉంటుంది. సరే, ఆ ఊళ్ళో వాళ్ళంతా అదే పాటిస్తూ ఉంటారు. బ్రాహ్మణులకు ఎదురు చెప్పే ధైర్యం వాళ్ళకు ఉండేది కాదు. అలాంటి పరిస్థితుల్లో ఈ పాణరు చాలా ముందుగా లేచి లేచేసి నిద్ర నదీ తీరం చేరుకొని స్నానం చేసి ఆలయ గోపురం పైన ఉన్న ఒక విమానంను చూస్తూ ఒక రెండు మూడు కీర్తనలు పాడుకొని ఈ బ్రాహ్మణులు వచ్చేలాగా ఇంటికి వెళ్ళిపోయేవాడు. ఈ అర్చకులలో ప్రధాన అర్చకుడి పేరు లోకసారంగ ముని. ఇతడు మిగిలిన అర్చకులతో తెల్లవారుజామున నదికి వచ్చేసరికి శూద్రులు ఎవ్వరూ వీళ్ళ కంట పడకూడదు కదా, ఎందుకంటే అందరు వీళ్ళ దృష్టిలో వాళ్ళంతా అస్పృశ్యులు, వాళ్ళని తాకకూడదు. ఇలా ఉన్నప్పుడు ఒకసారి ఈ పాణరు ఏం చేస్తాడంటే తన పాటికి తాను సంకీర్తనలు చేసుకుంటూ భగవంతుని మీద భక్తితో పారవశ్యంతో ఆ నదీ తీరంలో బాగా పారవశ్యంలో మునిగిపోయి ఉంటాడు. సమయం ఎంత అయింది అని కూడా అతను గుర్తుకు కూడా రాదు. ఈలోగా ఏమైపోతుంది, ఈ సారంగముని అతని శిష్యులు వచ్చి పాణర్ను చూస్తారు. చూసేసరికి వాళ్ళకి పిచ్చి కోపం వచ్చేస్తుంది. వచ్చేసి ఏ పాణరు పాణర్ అని గట్టిగా పిలుస్తారు. కానీ బాగా భక్తి పారవశ్యంలో ఉన్న ఈ పాణరుకు వీళ్ళ పిలుపులు వినిపించవు. మొదటి కొంతగా మెలకు తెప్పించాలన్న ఉద్దేశంతో పాణర్ మీద చిన్న చిన్న రాళ్ళను విసిరి చూస్తారు. ఎందుకంటే ఇవి శూద్రుడు కాబట్టి తాకకూడదు కదా. కానీ ఇలా చిన్న చిన్న రాళ్ళు వేస్తే ఇతను గమనించే స్థితిలోనే ఉండడు. చివరికి ఒక పెద్ద రాయి విసురుతారు. విసిరేసరికి అది భక్తుడి తలకు తగిలి రక్తం కారుతుంది. అప్పుడు మేల్కొంటాడు పాణరు. మేల్కొని రెండు చేతులు జోడించేసి, అయ్యో స్వామి తప్పైంది, నా మూలంగా మీకు పూజకు ఆలస్యమైంది కదా అని నొచ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సంస్కారం అంటే అది. సరే, నీ అర్చకులంతా స్నానాలు ముగించుకుని అభిషేకానికి నీళ్లు తీసుకుని ఆలయానికి వెళ్తారు. వెళ్ళి లోపలికి చూసేసరికి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే రంగనాథ స్వామి తలకు దెబ్బ తగిలి రక్తం కారుతుంటుంది.
వీళ్ళంతా భయపడిపోయి, స్వామి మా వల్ల ఏం అపచారం జరిగింది అని అడుగుతారు. అంతకుముందే ఒక భక్తుని ఘోరంగా అవమానించి గాయపరిచిన విషయమే గుర్తుండదు. అప్పుడు స్వామి చెప్తాడు, మీరు నా భక్తుణ్ణి ఘోరంగా అవమానించి గాయపరిచారు. అతడి గాయాన్ని నేను తీసుకున్నాను కాబట్టి నాకు రక్తం కారుతోంది. మీరు ప్రాయశ్చిత్తంగా పాణరి ఇంటికి వెళ్ళి అతన్ని మీ భుజాలపై మోసుకుంటూ ఆలయానికి తీసుకుని రండి అని చెప్తారు. చెప్తే వెంటనే లోకసారంగముని పాణరు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి స్వామి రండి రండి అని సారంగముని ఆ పాణరును తన భుజాల మీదకి ఎత్తుకుంటాడు. ఎత్తుకుని ఆలయానికి తీసుకుని వస్తాడు. ఆలయంలో స్వామిని చూడగానే పాణర్కి ఉద్వేగం వచ్చేసి, స్వామి ఇన్నేళ్లుగా నీ దర్శనం కోసం ఎదురు చూస్తున్నాను, ఇప్పటికీ నీకు ఈ అస్పృశ్యునిపై అనుగ్రహం కలిగిందా అని ఏడ్చేస్తాడు. ఏడిస్తే అప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళందరూ అంటారు, లేదు లేదు మీరు కాదు అస్పృశ్యులు, మేమే అంటరాని వాళ్ళము. మేము ఆ పరమాత్మకి దగ్గరగా ఉన్నా కూడా మా మనసులు మాత్రం సంకుచితంగా ఉన్నాయి. మీరు ఎంతో దూరంగా ఉన్నా కూడా మీ మనసులు ఎంతో విశాలంగా స్వచ్ఛంగా ఉన్నాయి అని చెప్తారు. ఇంకా ఇక మీదట అందరూ మిమ్మల్ని మునివాహనులు అని పిలుస్తారు. ఎందుకంటే ఈ సారంగమునిని వాహనంగా చేసుకుని ఆలయానికి వచ్చాడు కదా, అందుకని అతని పేరు మునివాహనుడు అని వస్తుందన్నమాట. తర్వాత అతని భక్తి చాలా ఎక్కువైపోతుంది. స్వామి యొక్క ఒక్కొక్క అవయవాన్ని వర్ణిస్తూ వర్ణిస్తూ ఒక్కొక్క పాశ్రం చెప్తాడు. అలా ఒక్కొక్క పాశ్రమే చెప్తూ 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 అలాగే దేవుళ్ళో ఐక్యమైపోతాడు. శ్రీరంగ ఆలయంలో తిరుమన్నాళ్వార్ మూర్తి మనం ఇప్పటికీ చూడవచ్చు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.